ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా హుస్నాబాద్ రజక యూత్ సంఘం ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఆసుపత్రిలో బ్రెడ్స్, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఆమె జయంతి సందర్భంగా ఘనంగా ఉత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
హుస్నాబాద్ రజక సంఘ యూత్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి జయంతి సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళ పంపిణీ చేయడం జరిగింది. మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పెద్దలు, రాజకీయ నాయకులు, కుల సంఘ పెద్దలు, పాత కుల సంఘం, కొత్త కొత్త రజక సంఘం అందరూ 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 వ్యక్తులు దీన్ని సహకరించిన వ్యక్తులందరికీ నా వంతు కృతజ్ఞత చెప్తున్నాను.
వీరనారి చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ అలియాస్ వారి జయంతి నూట ఇరవై తొమ్మిది జయంతి సందర్భంగా మేము హుస్నాబాద్ టౌన్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. చాకలి ఐలమ్మ భూస్వాములతో పోరాటం చేసి పెత్తందారులను ఎదుర్కొని రైతులు పండించిన పంటను పెత్తందారులు గుంజుకపోతే ఆమె పోరాటం చేసి తిరిగి మళ్ళీ రైతులకు పంచడం జరిగింది. ఒక చాకలి ఐలమ్మ రజకుల గురించి పోరాటం చేయలేదు, యావత్ తెలంగాణ రైతుల కొరకు పోరాటం చేసింది. ఈ సందర్భంగా ఆమెకు మేము చాలా నివాళులు అర్పిస్తున్నాం. అందుకే ఈరోజు అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది.
చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మడేలేశ్వర రజక యూత్ సంఘం ఆధ్వర్యంలో జన్మదినం పురస్కరించుకొని హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మల్లె చెట్టు చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన మడేలేశ్వర యూత్ సంఘం అభ్యర్థుల యూత్ సంఘం అభ్యర్థులందరికీ కృతజ్ఞతలు.
నూతనంగా ఏర్పాటు చేయబడిన మడేలేశ్వర రజక సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవై తొమ్మిదవ చిట్యాల ఐలమ్మ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి జయంతి కార్యక్రమంలోని ప్రతి ఒక్క యూత్ పాల్గొని వారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆనాడు సాయుధ పోరాటం చేసిన చిట్యాల ఐలమ్మ ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచింది. కాబట్టి ఆమె స్ఫూర్తిని ఇప్పుడున్న తెలంగాణలోనే కాకుండా మన యావత్ భారతదేశంలో ఉన్న వీర వనితలందరూ స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క రంగంలో రాణిస్తున్నారు. కాబట్టి అందుకే ఆమెను స్ఫూర్తిగా తీసుకున్నారు. ఇదే చాకలి ఐలమ్మ జయంతిని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క రజక సంఘాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్టి కార్యక్రమానికి హుస్నాబాద్లోని పెద్దలందరూ హాజరైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ రజక సంఘం మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో వీళ్ళందరి తరఫున మన చాకలి ఐలమ్మ గారు సాయుధ పోరాటం చేసి భూస్వాములను ఎదిరించి ఆనాడు భూమి కోసం భుక్తి కోసం అన్నట్టు అందరికీ వీరనారిగా నిలిచి తొలిదశ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఆమెను మనం గుర్తుంచుకున్నాం. అప్పుడు కూడా ఆమె పోరాటం చేసింది. ఆ రోజులలో ఒక వనిత బయటికి రావాలంటే పెద్దందారులు ఆమెను అణిచేసే ధోరణి ఉండేది. అటువంటి రోజులలో ఆమె ముందుకొచ్చి మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చి ప్రతి ఒక్క మహిళ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఎంతో ఎన్నో రంగాలలో ఆమెకు అండదండగా ఆమెకు అనుగుణంగా మనం ఆమె స్ఫూర్తిని తీసుకొని వాళ్ళు ముందుకు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. ఈ నేటి యువత కూడా అటువంటి వీరనారి గాథలను మన పాఠ్య పుస్తకాలలో తెలిస్తే వాటి వారిని మనం పిల్లలకు భవిష్యత్ తరాలకు ఎంతో మనం స్ఫూర్తిని అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హుస్నాబాద్ పట్టణ రజక సంఘ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ నమస్కారం.